బడుగు బలహీన వర్గాలపై గత ప్రభుత్వం కక్ష కట్టిందని మంత్రి అచ్చెన్నాయుడు మండిపడ్డారు. శ్రీకాకుళం కలెక్టరేట్ సమీపంలోని జ్యోతిబా పూలే పార్కులోని విగ్రహానికి ఆయన నివాళులర్పించారు. 5 కోట్లతో నిర్మించిన బీసీ భవనాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ప్రారంభించారు. పలు గ్రామాల్లో నూతనంగా నిర్మించిన సీసీ రహదారులను ప్రారంభించారు. బైక్పై గ్రామాల్లో తిరుగుతూ ప్రజలతో మమేకమయ్యారు. ఆదరణ పథకంలో భాగంగా తాము కొనుగోలు చేసిన పరికరాలను పంపిణీ చేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో అవి పనికి రాకుండా పోయాయని మండిపడ్డారు. గత 5 ఏళ్లలో బీసీలకు జరిగిన నష్టాన్ని వడ్డీతో సహా చెల్లిస్తామని హామీ ఇచ్చారు.
13 జిల్లాల్లో మెయిన్ ప్లేస్లన్నీ సెలెక్ట్ చేసి 13 జిల్లాలకి 5 కోట్ల రూపాయల చొప్పున బీసీ భవనాలు మంజూరు చేశాను. అన్ని నేనే శంకుస్థాపన చేశాను. ఆ రోజు 19లో ప్రభుత్వం పోయిన తర్వాత ఒక్క భవనం కూడా పూర్తి కాలేదు. మళ్ళీ మొన్న అధికారంలోకి వచ్చేసరికి 90% పూర్తయినటువంటి భవనాలు ఒక 5 ఉంటే డబ్బు ఈరోజు కష్టంగా ఉంది, ఆర్థికంగా సమస్యలున్నాయని ఆ 5 భవనాలకి రిమైనింగ్ డబ్బు ఇచ్చి కంప్లీట్ చేశాం. అందులో భాగంగానే ఈరోజు ఈ శ్రీకాకుళం బీసీ భవనాన్ని ప్రారంభించుకున్నాం. ఎవరైనా సరే ప్రభుత్వం అంటే కంటిన్యూషన్ గా కార్యక్రమాలు చేయాలి. ఈరోజు ఒక ప్రభుత్వం మారిపోతే, ఒక వర్గం మీద కక్ష కడితే ఇంకా మనం చెప్పడానికి చేయడానికి ఏముంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలు బీసీలకి జరిగిన నష్టాన్ని మళ్లీ వడ్డీతో సహా ఇవ్వడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయం చేద్దాం, నీ పాలసీలు నువ్వు చెప్పు, నా పాలసీలు నేను చెప్తాను, నా పాలసీకి నమ్మితే నా కోట్లేస్తారు, నీ పాలసీకి నమ్మితే నీ కోట్లేస్తారు. కానీ అధికారం పోయిన తెల్లారి నుంచి ప్రభుత్వానికి ఏదో ఇబ్బంది పెట్టాలని, అభివృద్ధికి ఆటంకం కలిగించాలని అనునిత్యం పనిచేస్తే మంచి విధానం కాదు.